ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ పివి చలపతిరావు, మండల పరిషత్ కార్యాలయం వద్ద స్థానిక ఎంపీపీ కారం శాంతి, స్థానిక పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ తెల్లం వెంకాయమ్మ, స్థానిక వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు జాతీయ పతాకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ పివి చలపతిరావు మాట్లాడుతూ ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలమే నేడు ఈ స్వాతంత్ర దినోత్సవం అని అన్నారు. వారి కృషి ఫలితంగానే నేడు మనం స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించగలుగుతున్నామని అన్నారు. ఆనాడు పింగళి వెంకయ్య రూపకల్పన చేసిన జెండానే ఇప్పటికీ దేశవ్యాప్తంగా మన జాతీయ జెండాగా వాడుతున్నామని అన్నారు. స్థానిక ఎంఈఓ టి బాబురావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేశం పట్ల, ప్రజల పట్ల స్నేహభావం, ఐక్యతాభావం కలిగి ఉండాలని, విద్యార్థులు దేశ భావి భారత పౌరులుగా ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Payam Ramesh, C S R I Padma, senior assistant Gangaraju, M P D O K Jyothi, A O Baby Sarojini, M P T C Sujatha, revenue మండల పరిషత్ కార్యాలయాల సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి దేవప్రియుడు, వైఎస్ఆర్సీపీ నాయకులు అల్లూరి రత్నాజీ, ఆరెడ్డి సత్యనారాయణ, తాళ్లూరి ప్రసాద్, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, విద్యా రోహిణి పాఠశాల ప్రిన్సిపాల్ కె రామకృష్ణ, విద్యార్థులు పాల్గొన్నారు.
నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి పన్నెండు గంటలకు మన స్వాతంత్రం ఎలా వచ్చిందో ఎంతోమంది మహావీరుల పుణ్యఫలంతో మనం ఈ స్వేచ్ఛను అనుభవిస్తున్నాం ఈ ప్రజాస్వామిక దేశంలో. అలాగే మన ఆంధ్ర అంత భారతదేశంలో ఈ స్వాతంత్రానికి ఎంతోమంది మహావీరులు వారి యొక్క కష్ట నష్టాలను వచ్చి మనకి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినప్పటికీ మన యొక్క ఈ మహాభారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పింగళి వెంకయ్య గారు రూపకర్తగా ఇప్పుడు ఈ పిల్లలు పాటలు పాడారు, అందులోనే ఉంది. ఆయన చేసిన జెండానే మన భారతదేశాన్ని మొత్తానికి ఎంతో ఔన్నత్యంగా గౌరవంగానే ఉపయోగించారు. దాన్నే ఈనాటికి కూడా ప్రపంచ దేశాల్లో కానీ మన భారతదేశంలో కానీ అది ఆవిష్కరించారు. అలాగే మన సింబల్ కూడా ఇదే జెండా అయింది.
కాకుండా మనము అనేటువంటి భావాన్ని కలిగి ఉండాలని చెప్పి, మనది భారతదేశం, సోదర భావాన్ని కలిగి ఉండాలి, ఐక్యతను కలిగి ఉండాలి. మరి ఈ లక్షణాలను, ఈ భావాన్ని అందరూ కూడా కలిగి ఉంటే భారతదేశం ఐక్య దేశంగా ఉండగలుగుతుంది, దృఢమైనటువంటి దేశంగా ఉండ ఉండగలుగుతుంది. కాబట్టి అందరూ కూడా మరి ఆ భావాన్ని పెంపొందిస్తారని చెప్పి, కలిగి ఉంటారని చెప్పి మరి కోరుతా ఉన్నాను. చాలా మంచి విషయాలను చెప్పడం జరిగింది. మనకి ఇది సందర్భం కాదు కానీ మరి భవిష్యత్ పౌరులుగా పిల్లలు మీరందరూ కూడా బాగా చదవాలి, భవిష్యత్తులో మంచి స్థానంలో ఉండాలి, మరి మంచి సమాజం నిర్మాణం కావాలంటే.